హాయ్ గైస్, మా తోటలోని కొన్ని కొబ్బరి చెట్లు ఉన్నాయి. ఒక 70 చెట్ల వరకు ఉంటాయి. ఇవి ప్రతి 2 నెలలకు ఒకసారి కాయలు తెంపుతూ ఉంటారు. ఈ విధంగా చెట్లు ఎక్కుతారు. ఆయనేమో టవల్ కిందన గుదిలా కట్టారు. అంటే అది గుది అంటారు. అంటే రెండు కాళ్ళు పట్టుకొని ఉండడానికి అలా పైకెక్కి కాయలు ఒకటే ఒకటే కోస్తారు. అంతేగాని కత్తితోటో కొడవలతోటో కట్ చేయరు. అలా కట్ చేసి పూర్తిగా గెల తీయడం వల్ల నెక్స్ట్ వచ్చి గెల సరిగా రాదని అంటారు. మరి అది ఎంతవరకు వాస్తవం కాదో తెలియదు నాకు. ఇలా ఒక్కాయి ఒక్కాయి చేత్తోటో లేదంటే కాలుతోటో తెంపుతారు. ఈ విధంగా తెంపిన కాయలన్నీ ఒక దగ్గర పోగేసి గుట్టగా వేసిన తర్వాత ఒలుస్తారు. ఈయన చాలా కష్టపడి ఎక్కాడు. ఇప్పటికీ ఇది 6వ చెట్టు. ఒక రోజుకి వచ్చేసి 20 చెట్ల వరకు ఎక్కుతానని చెప్పారు ఆయన మాటల్లోనే. అయితే ఒక్కొక్క చెట్టుకి 2 గెలలు, 2 గెలలు మినిమం తీస్తారనమాట. 2 గెలలు లేకపోతే చెట్టు ఎక్కరు. మినిమం చెట్టు ఎక్కినందుకు వాళ్ళకు ఒక 40 కాయలైనా రావాలి కదా. ఇది ఈ గెలకు వచ్చేసరికి ఒక 10 కాయలు ఉంటాయి. చూసారు, కాలుతోటి తంతున్నాడు ఆయన, గట్టిగా తంతున్నాడు. ఈయన మరొక ఆయన, ఈయన ఇంకో చెట్టు ఎక్కుతున్నారు. ఈయనైతే కొంచెం స్పీడ్గా ఎక్కుతాడట, కొంచెం యంగ్. ఇగో ఆ చెట్టు నుంచి కాయలు రాలుతున్నాయి. లెఫ్ట్ సైడ్ ఉన్న చెట్టు నుంచి, రైట్ సైడ్ ఉన్న చెట్టు నుంచి ఆయన కిందకి దిగుతున్నారు. చూసారు కదా, కొంచెం ఎక్కేటప్పుడు కొంచెం స్పీడ్గా ఎక్కినా దిగేటప్పుడు చాలా స్లోగా దిగుతున్నాడు ఆయన. ఎందుకంటే కాలు జారితే కిందన పడిపోతాం. ఒక్కొక్క చెట్టు ఒక 50 ఫీట్ ఉంటుంది. 50 ఫీట్ నుంచి కాయలు తెంపడం అంటే మాటలతో పని కాదు. నేనైతే చిన్న చిన్న మొక్కలైతే ఏమో ఎక్కగలను, కానీ పెద్ద చెట్లు అయితే నా వల్ల అస్సలు కాదు. కొబ్బరి చెట్టు ఎక్కడం అంటేనే భయం, చాలా జాగ్రత్తగా ఎక్కాలి. ఇగో ఈయనేమో ఎప్పటికప్పుడు ఏ చెట్టు కాయలు ఆ చెట్టు కాయలు దించిన తర్వాత గోన్లో వేసుకుంటున్నారు. చూసారు కదా, ఒకటే ఒకటే గోన్లో వేసుకొని తీసుకెళ్ళిపోతారు ఎప్పటికప్పుడే. లేదంటే మర్చిపోతారు కదా, ఏ చెట్టుని తీసారో ఏ చెట్టుని తీయలేదో వాళ్ళకి తెలీదు. అక్కడ కాయలు లేకపోతే, చెట్టు మీద కాయలు లేకపోతే కాయలు తీయలేదని అనుకుంటారు. అందుకని చెప్పేసి ఎప్పటికప్పుడే కాయలు సంచిలో వేసుకొని ఆ గోను సంచిలోనే అవి తీసుకొని వెళ్ళి వాళ్ళకి అప్పచెప్పేస్తే కాయలు ఒలిచే సెక్షన్ వేరే సెక్షను. ఇదంతా ఆర్గానిక్, ఇటుకి పిండి కానీ ఎటువంటి ఏమీ వేయలేదు, ఓన్లీ గెత్తం తప్ప. ఇంకో చూడండి, ఆ సంచిలోనే మొత్తం ఫుల్ లోడ్ చేసుకుంటాడు. వీడియో మాత్రం ఫుల్ ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా చూడండి. ఏ విధంగా కోస్తున్నారు, ఏ విధంగా ఓలుస్తున్నారు, ఇవన్నీ మీకు ఫుల్ వీడియో తీసి పెట్టాను. ప్రతి ఒక్కరూ వీడియోని తప్పకుండా చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, ఇక్కడ తీసుకొస్తున్నారు. తీసుకొచ్చిన కాయలు వీళ్ళేమో ఒలుస్తారు. ఒలిసి మనకి కౌంట్ ఆఫ్ చెప్తారు, ఎన్ని కాయలు కౌంట్ వచ్చాయో ఆ విధంగా మనకి కాయకి ఎంత అయితే అంత రేట్ కట్టి మనకి డబ్బులు ఇచ్చేస్తారు. మనకేం సంబంధం లేదు. కాయ సరుకులేదు, పెట్టుబడి
మాసాలో తీసేయరండి మా
మా పెట్టుబడులు ఎక్కువైపోయాయి.
బాగా ఎక్కువ ఎక్కువ మా సైడ్ కాయలేదండి అసలు కాయ.
ఈ గోవా సెట్ అయినా సరే ఇప్పుడు 2000 వస్తుంది అది కాయలేక.
మొత్తం కాయ లేక ఈ సంవత్సరం పురుగు కూడా లేదు కదండి. మీరు పురుగు కానీ వర్షాలు కానీ వచ్చేసినండి. ఆ కొరపూడి ఎండాపాలెం సైడ్ ఉన్నదండి. చెప్తున్నారు కానండి, ఇంత వేసి మాట్లాడలో ఇంకా కల్లా 24 గంటలు బోరు ఉంటాయేమో తడుతూ ఉంటుందా. ఏ చెట్టు చూసి ఇలా ఉన్నాయి కానీ కాయలు లేవు. చిన్నాను తాత
ఈ సంవత్సరం దానికి ఎంత అనుకున్న 6 లక్షలు పెట్టుబడి అయిపోయింది.
చెప్పాడు డాడీ, చెప్పాడు, బాగా కాపాడాడు.
అయినా 1 లక్ష లాసే వచ్చింది. మరి అందరితో పోల్చుకుంటే మనది పర్వాలేదు. మరి ఒక్కొక్కరిది అయితే
చాలా కష్టం బాబు
పెట్టుబడి డబ్బులు రాలేదట కొంతమందికి.
పెట్టుబడి పాపం. ఆయన మామూలు తునైనా అండి, దొండగా రాబాయి దగ్గర మధ్యలో అండి, మొత్తం 110 ఎకరాలండి. 110 ఎకరాలు అయితే ఓన్లీ ఇక్కడ మామూలు ఎలుపూడి దగ్గర అక్కడది మొత్తం ఓన్లీ మందులు గంగా 8 వస్తాయండి అంట మందులు. ఒక్క లోడు కాదు, అందులో అట్టని కూడా లేదు.
మందులు కొట్టకపోతే పురుగు తినేస్తున్నాయి కాయల్ని.
పూత లేదు సరి, పూసిందని కాయే లేదు, పూత సరిగా లేదు. ఎంత మందు మరి చూడండి ఎన్ని మందులు కొట్టాడో. దుక్కులు మాపం 2 సార్లు ఉన్నాయి. అయిందే కోతోటి అందులో 150 చెట్లు ఉందండి కోరి చెట్లు. ఆ చెట్లు నేను తీసుకున్నాను 3 సంవత్సరాలకి నాకు 30,000 తీసుకున్నాను. చాలా బాగా కాసేస్తాను చెట్లు. ఇసుక అంత ఇసుక భూమి ఇసుకే. ఇంకా ఆ మోటార్లు ఉంటే మోటార్లు ఏమో దొంగతనాన్ని కోసుకొని పట్టిపోయారు. అది నేనే తీసుకున్నాను. పోయిన సంవత్సరం తీసుకున్నాను, దెబ్బ అయిపోయింది. ఒక సంవత్సరం తీసుకున్నాను, దెబ్బ అయిపోయింది. దెబ్బ అయిపోతే ఇంకా నాకు ఎలాగైతే నాకు కాదా అండి, 3 సంవత్సరాల కంటే 3 సంవత్సరాలకి అయినా కొనుక్కున్నాడు, నాకు 3 సంవత్సరాలకి ఇచ్చేసి. చెట్లు కాసేస్తాయండి మరి కోడి చెట్లు. ఏ పక్షి చూసి ఈతగల్లా తీసేస్తాయండి. కాయలు కూడా ఇసుకపరమైన అలా ఉంటాయండి కాయలు.
ఇప్పుడు మా చెట్లకి ఏం చేయాలో చెప్పి దగ్గరుండి చేయించేస్తాం ఈ కాయాల.
ఏంటండి పట్టాలి దిగుతుంది గతం అంటున్నారు కదా, ఉప్పు కానీ వేసాను అనుకో సంవత్సరం సంవత్సరం ఉప్పు కొట్టదు ఏంటండి. మళ్ళీ ఉప్పు కొట్టానండి, మళ్ళీ పళ్ళు వేసిన చేస్తే మళ్ళీ అంటే మళ్ళీ ఉప్పు కొట్టామండి.
ఎక్కడి నుంచి తెస్తున్నారు? ఎస్రాయవరం ఉప్పు
ఎట్లా వచ్చేద్దండి
అక్కడ ఉప్పలం.
మనకి నచ్చిపడిన చెప్తే వచ్చేస్తుందండి ఇక్కడికి.
సోకే కదా అక్కడ.
అయితే ఇంకా మనకి ఎక్కువ పడితే తక్కువ అయితే నచ్చిపడిన తెచ్చుకోవడమే. దీనికి ఎన్ని ఓ 10 బత్తాలు పడుతుంది.
బస్తా.
10 బత్తాలు అయితే ఇక్కడ నచ్చిపడి నుంచి తెచ్చుకోండి. ఎంత 300 బత్తా,
బస్తా 300.
350, 300, 400. సంవత్సరం సంవత్సరం వేసుకోవచ్చు. ఆటో మీద వాడు చేసినా మన వాళ్ళు కూరలు చేసినా కలిపి
మీరు అటు నుంచి ఖాళీ వచ్చి కాలనీ మీరు అటే వెళ్తే అటు నుంచి వచ్చినప్పుడు మీరైనా తెచ్చేస్తారు.
మేమన్నది తెచ్చేస్తాం. ఇలాగ వచ్చారు మార్కెట్లోకి వెళ్తే బండి ఆలేసేస్తారు, వేసేస్తే మనకు దించి పడేస్తాం.
అక్కడికి ఇక్కడికి ఎంత తేడా వస్తుంది బస్తాకి?
100 రూపాయలు తేడా వస్తుంది. మనం ఆడికి వెళ్తే ఇక్కడ గట్టిగా పట్టుకుంటామండి. 50 కేజీలు వస్తుందండి, 70 కేజీలు వస్తుంది.
ఇక్కడ 60 పట్టణెత్తాడేమో.
ఇక్కడ 60 పడుతుంది. ఆడికి వెళ్ళామంటే మనం ఇష్టం పట్టేస్తాండి బత్త ఊరు పట్టుకుంటాం గల్లీలో. ఇక్కడ ఏముంది, మళ్ళీ అటు తిరిగి కాటా చేస్తారు, కాటాలో తగ్గిపోతారు.
ముందు తెచ్చేసిన కరిగిపోద్ది.
కరగదండి. వర్షంలో వేసిన అలాగ ఉంటుంది ఉప్పు, అది ఎక్కడ కలిసిపోద్ది. నువ్వు చింపితే కలిసిపోద్ది కానీ మరి రసంలాగా ఉండిపోతుంది కదా, కారం అలాగా ఉండిపోతుంది కదా ఉప్పు. గతం దాడి గతం సరేసాడా చూద్దాం ఏమవుతుందో. గతం వేసుకున్నారు మొక్కలు కూడా ప్రతి చెట్టు కూడా మొక్క మొక్క కూడా గంప గంప వేసేయాలి.
గతమే పిండి వేయట్లేదు, గతమే.
గతమే మరి ఒక్కో మొక్క ఒక్కో గంప వేసేసి చెట్టు కామ 3 గంపలు వేస్తే
మా వాళ్ళు మా తాతయ్యలు మా చిన్నాన్నలు కూడా ఎప్పుడు పిండి మప్పలేదు.
పిండి మొప్పలేదు, పిండి మొప్ప కూడా దగ్గర నుంచి
మేము మా నిమ్మ మొక్కలకు కూడా పిండి లేవు.
అదే గతం వేసుకుంటాం.
గతమే.
భూమి గెత్తనం ఉంది.
కిందంతా వానపాములే ఉంటాయి.
ఈ మట్ట ఈ పట్టు మాత్రం దాన్ని కొట్టచ్చండి. మన చిన్న ఉన్నది అంటే రేగుల చెట్టు ఓ 4 రోజులు పోయిన తర్వాత వర్షం పడకపోతే ఎంచండి.
లేదు, అందుకే పైపులు మడతెడుతున్నారు దున్నడానికే.
దున్నినాక ఒక్క మట్ట కూడా తీయక్కర్లేదు, ఏం తీయక్కర్లేదు, గుండకోటి పారేద్ది, అదే సత్తు అయిపోద్ది.
ఆ పెద్ద మట్టలు నా తీయలేమో కదా.
ఏది తీయద్దు, ఏ మట్ట తీయక్కర్లేదు.
ఏ ఊరు బండి పెడుతున్నారు?
ఇంకా చిన్న ఉంది కదండి, చిన్న.